హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మెంతుల టాపిక్ అయితే చెప్పేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఏంటది?
అయ్యో,
వాటి యూజెస్ ఏంటి, తీసుకుంటే మనకు బాడీలో ఏమవుతుంది, ఏమి హెల్త్ బెనిఫిట్స్ అరికట్టవచ్చు అనేటివి అయితే చెప్పేస్తాను, తప్పకుండా చూడండి.
తింటా మెంతులు.
మెంతులు తీసుకోవడం వల్ల దీంట్లో రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. అంతేకాకుండా ఇవి మంచి కొలెస్ట్రాల్ను పెంచి చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. దీంతో గుండె సమస్యలు ముప్పు తగ్గుతుంది.
చూపి.
మెంతు ఆకుల్లో పీచు జీర్ణక్రియ ప్ర ప్రక్రియను సరిగ్గా ఉంచుతుంది. మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అధిక రక్తపోటు మెంతు ఆకులు కూడా మేలు చేస్తాయి. గెలాక్టోమన్ పొటాషియం ఉండడం వలన రక్త ప్రసరణ నియంత్రిస్తుంది.
తింటా తింటా
మెంతి ఆకులు బరువు తగ్గిస్తాయి. అలాగే అజీర్ణ, మలబద్ధకం, కడుపులో అల్సర్, పేగు మంట సమస్యలను తగ్గిస్తాయి. రోజు మెంతు పొడిని తాగితే శరీరంలో పేరుకున్న విష పదార్థాలు మల, మూత్ర, చెమటల ద్వారా బయటకు వస్తాయి.
ఆన చూపి.
క్రమం తప్పకుండా నలభై రోజులు లేదా యాభై రోజులు తీసుకున్న తర్వాత గొప్ప ఫలితాలను అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. శరీరంపై ఉన్న ముడతలు పోయి చర్మం కాంతివంతంగా అవుతుంది.
మరి ఇంకా నా కూడా.
కీళ్ళు, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయి ఎముకలు బలంగా తయారవుతాయి. కంటి చూపు మెరుగుపడమే కాదు, పళ్ళు చిగుర్లు బలంగా ఆరోగ్యంగా తయారవుతాయి.
తిందల్లి.
గతంలో తీసుకున్న ఇంగ్లీష్ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ను ఇది క్లియర్ చేస్తుంది. జుట్టు పెరుగుదల పెంపొందిస్తుంది.
ఇంకా నాన్న మా నాన్న
చాలామందికి జుట్టు ఊడిపోవడం అది సమస్య ఉంటుంది కదండి, అది తగ్గాలంటే మనం మెంతులు అనేది ఉడకబెట్టి లేదంటే నానబెట్టి మార్నింగ్ లేసి ఆ
తర్వాత ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
వాటర్ హెయిర్కి పట్టేయడం వల్ల మనకు హెయిర్ గ్రోత్ ఉంటుంది, ప్లస్ హెయిర్ కంట్రోల్ అవుతుంది హెయిర్ ఫాల్ అనేది అని చెప్తున్నారు నిపుణులు.
బాలేవా? చెప్పు. బాలేవు. నచ్చలేదా?
మలబద్ధకం శాశ్వతంగా దూరం అవుతుంది.
నచ్చలేదా?
మోషన్ సాఫీగా అవుతుంది. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. మన రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని తీసేసి పలసగా రక్తాన్ని ప్రిపేర్ చేస్తుంది.
ఆనా
మెదడు చురుగ్గా తయారవుతుంది. పని పని కూడా చురుగ్గా చేసుకోగలము.
ఆను
షుగర్ నియంత్రణలోకి వస్తుంది. దీని ఫలితాలను గమనించిన వారు మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటే ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ తీసుకొని మూడు నెలలు వాడుకోవచ్చు. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూన్ మెంతుల పొడిని కలుపుకొని నిత్యం ఉదయం సాయంత్రం తాగాలి.
నాకు చూపిస్తుంది.
దీంతో కడుపు నిండిన భావన కలిగి త్వరగా ఆకలి వేయదు.
పోతాయి మరి, పోతాయి.
కొవ్వు కూడా కరిగిపోతుంది. ప్రధానంగా కాలేయం చుట్టూ ఉండే కొవ్వు తగ్గిపోతుంది.
ఆన అదే చూపి ఆను.
శరీరం లోపల టాక్సిన్లు బయటకు
తినేసా.
అది చూపి ఆను.
పంపించి శరీరం నిత్య ఆరోగ్యంగా ఉంచడంలో మెంతులు చాలా బాగా పనిచేస్తాయి. బీపీ, షుగర్, స్థూలకాయ సమస్యల నుండి బయటపడవచ్చు.
తెరువు, నోరు తెరువు ఫస్ట్.
మద్యపానానికి బానిసైన వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. మద్యపానం అలవాటు ఉన్న వారికి రెండు చెంచాల మెంతి గింజలను తీసుకొని సుమారు నాలుగు గంటల పాటు వాటిని నానబెట్టి ఆ నీటిని ఉడకబెట్టి వడకట్టి ఆ నీటిని కానీ వాళ్ళకి కానీ ఇచ్చారనుకో, ఆ సమస్య నుండి బయటపడడానికి ఉపయోగపడుతుంది.
నోరు తెరువు. ఇది
మెంతుల్లో ఎక్కువ విటమిన్ సి అనేది పుష్కలంగా లభిస్తుంది.
లైట్ రావాలి. లైట్స్
నిద్ర నుండి నిద్ర రాకుండా బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ మెంతులు అనేది నిద్రపోయేదానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
ఇసుక లైట్ రావాలి. ఇసుక రావాలి. ఇసుక ఫోటో రావాలి. ఇసుక ఫోటో రావాలి.
బాలింతలకు మెంతి కూర పప్పు మెంతులు తినిపిస్తే పాల ఉత్పత్తి పెరుగుతుంది.
ఇసుక
రోజు పది ఇరవై గ్రాముల మెంతులు నీళ్లు మజ్జిగలో కలిపి తాగితే కొవ్వు కరిగిపోతుంది. రోజు మెంతులు తింటే డయాబెటీస్ అదుపులోకి వస్తుంది.
కిసకన్న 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 కిసకన్న.
రెండు మూడు చెంచాల గింజలు నానబెట్టి తింటే మలబద్ధకం తగ్గుతుంది. మెంతులు తేనె నిమ్మరసం కలిపి కషాయంగా తాగితే జ్వరం తగ్ తగ్గుతుంది. గొంతు సమస్యలు కూడా తగ్గిపోతాయి. కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. పొట్ట ఉన్న వాళ్ళు ఇది తీసుకోవడం వల్ల సరౌండింగ్గా ఉన్న ఫ్యాట్ అనేది తగ్గిపోతుంది, వెయిట్ లాస్ అవుతారు.